యాదాద్రి జిల్లా మోత్కూర్లో మీడియా సమావేశంలో మాట్లాడిన తుంగతుర్తి మాజీ mla గాదరి కిషోర్ కుమార్, ఎల్లుండి నల్గొండ జిల్లా కేంద్రంలో కేటీఆర్ గారు హాజరయ్యే రైతు మహాధర్నాను విజయవంతం చేయాలి. ఎల్లుండి మా సత్తా ఏంటో చూపిస్తాం. నల్గొండ దద్దరిల్లేలా ధర్నా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచేలా ధర్నా ఉంటుంది. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ రేవంత్ రెడ్డి అడ్డగోలుగా హామీలు ఇచ్చి అందరినీ మోసం చేస్తూ వస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ నాయకులు ఫ్రస్ట్రేషన్లో బీఆర్ఎస్ కార్యాలయపై భౌతిక దాడులు చేస్తున్నారు. మేము తలుచుకుంటే కాంగ్రెస్ నాయకులు ఒక్కడు కూడా మిగలడు. మేము అధికారంలో ఉన్నప్పుడు అందరినీ గౌరవించాం. సహనంతో గౌరవంగా అందరినీ అక్కున చేర్చుకున్నాం. మీటింగ్ ఏది పెట్టినా కేసీఆర్ గారిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు రేవంత్ అని అవి నింపే దమ్ము కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇరవై ఎనిమిది సార్లు ఢిల్లీకి పోయి ఖాళీ చేతులతో వచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవాన్ని తాకట్టు పెట్టారు రేవంత్ రెడ్డి. డాక్టర్ గాదరి కిషోర్ కుమార్.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పాలన, రేవంత్ రెడ్డి దౌర్జన్య కాండ ఒక తుగ్లక్ పరిపాలనను సూచిస్తూ ఉన్నది. వాస్తవానికి అబద్ధపు హామీలతో ఫోర్ ట్వంటీ దొంగ రేవంత్ రెడ్డి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి రెడీ హ్యాండెడ్గా ఓటుకు నోటు దొంగగా దొరికినటువంటి రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టి అబద్ధపు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చాడు. వచ్చినటువంటి అధికారాన్ని తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం ఉపయోగించకుండా ఏదైతే హామీలు ఇచ్చినా ఆరు గ్యారెంటీల పేరుతో అనుకోండి, రైతు బంధు అనుకోండి, రైతు భరోసా అనుకోండి, నాలుగు వేల పెన్షన్ అనుకోండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు, అలా ఏ ఒక్కటి నెరవేర్చకుండా ప్రశ్నించినటువంటి గొంతుకలను నేను పాతి పెడతా, నేను నిర్బంధిస్తా, లేకపోతే ఏదో ఒక కేసు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తా, ఆ స్థాయి కూడా దాటిపోయిన తర్వాత ఇంకా ఫ్రస్ట్రేషన్కి లోనై ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు మాట్లాడితే జిల్లా పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తా, మా రామకృష్ణ రెడ్డి గారు మాట్లాడితే నువ్వు ముఖ్యమంత్రిని పట్టుకొని రండి అంటావా, మా ముఖ్యమంత్రిని ఇట్లా అంటావా అని చెప్పేసి ఆ రోజు ఆ ఎన్ఎస్యూఐ కార్యకర్తలు నాయకులు ఎవరు మొత్తానికి ఏదో ఉరుకొచ్చి ఆగమాగమయ్యారు. అసలు ఆ పదాన్ని మొదట మాట్లాడింది ఎవరు? పీసీసీ అధ్యక్షుని హోదాలో ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సరే పోతామైతే అని చెప్పేసి వదిలేసారు ప్రజలు. కానీ ముఖ్యమంత్రికి అవకాశం ఇచ్చిన తర్వాత ఇంత గొప్ప రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడకుండా, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడకుండా నోటికి వచ్చినటువంటి పరుష పదజాలంతో లాగులకు తొండలు వదిలి పెడతా, గుడ్డుడ వీక్తా, గోటిలాడతా, పాతాళానికి పాతి పెడతా, ఆడవాళ్ళకా గీడవాళ్ళతే ఫెయిల్ చేస్తా, అని చెప్పేసి అన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు చేస్తూ అటువంటి వాటిని ప్రోత్సహించింది మీ నాయకుడు. అదే పది సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలను కనుక చూసి మేము చేయాలనుకుంటే ఈ పాటి పాతాళంలో ఉంటుండే, బయటికి రాకపోతుండే రేవంత్ రెడ్డి. కానీ కేసీఆర్ గారు తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీలు కొట్లాటలు కాదు, అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని చెప్పేసి చిత్తశుద్ధితోని నిజాయితీతోని వారి నాయకత్వంలో వారు కానీ వారి మంత్రివర్గం కానీ మేము కానీ అట్లనే పనిచేసినాం, ఆ అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్నందుకు ప్రజలకు ఏం చేస్తావో చెప్పాలి. చెప్పగలిగితే చెప్పడు, ఎందుకంటే చేసేది ఏం లేదు, తెలియదు. ఏ మీటింగ్ అయినా పెట్టండి, ఏ మీటింగ్ అయినా కానీ అది అది ప్రభుత్వపరమైన మీటింగ్ అయినా, పార్టీపరమైన మీటింగ్ అయినా, ప్రజలకు సంబంధించిన మీటింగ్ అయినా, ఆ మీటింగ్లో ఆయన పాలసీ చెప్పడు. ప్రభుత్వం మీటింగ్ అంటే ఓ ఇండస్ట్రియల్ పాలసీనో, ఓ ఎస్సీ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించిన పాలసీనో, ఓ గ్రామ పంచాయతీకి సంబంధించిన పాలసీనో ఒక్క పాలసీ చెప్పడు. అది ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిన మీటింగ్ అయినా ఆడికొచ్చి కేసీఆర్ తిడతాడు, పార్టీ మీటింగ్ అయినా ఆడికొచ్చి కేసీఆర్ తిడతాడు, ఇక జనరల్గా పబ్లిక్ ఏమైనా కలిసి మాట్లాడినా ఆడికొచ్చి కేసీఆర్ తిడతాడు. అంటే కేసీఆర్ తిట్టడం ద్వారా పబ్బం గడుపుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు తప్ప తెలంగాణ రైతాంగం మీద కానీ తెలంగాణ ప్రజల మీద కానీ కుంచిది కూడా ఆయనకు ప్రేమ లేదు. ఇది వాస్తవం. గతంలో ఉన్నటువంటి పరిస్థితులలో నువ్వు ఏ ఒక్కనాడు అధికార పార్టీలో పని చేయలేదు, మంత్రిగా పని చేయలేదు, పరిపాలన మీద అవగాహన లేదు, కనీసం తెలుసుకుందాం అన్నటువంటి కుతూహలం అంతకన్నా లేదు. ఏడ పైసలు దొరికితే ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలి, రెండు రూపాయలు సంపాదించుకోవాలి, జోబులు వేసుకోవాలి. అంతముందుకున్నప్పుడు అదే పరిస్థితి. ముఖ్యమంత్రికి అయినాక కూడా నేను ముఖ్యమంత్రి అనేటువంటి సోయిని మర్చిపోయి ఇంకా బ్లాక్మెయిలర్ పాలిటిక్సే చేస్తా ఉన్నాను. కాదు అని చెప్పేసి ఏదైనా ప్రశ్నిస్తే గొంతుక ఆయన ఎట్లా లోపలేయాలి, ఎట్లా క్రియేట్ చేయాలి, ప్రజలు ఏదైనా అడుగుతారని డౌట్ రాగానే ఆ హీరోని అరెస్ట్ చేపించి కొన్ని రోజులు టైం పాస్ చేయాలి. ప్రజలు ఏదైనా అడుగుతారని డౌట్ రాగానే హైడ్రా అని చెప్పి కొన్ని రోజులు పంచాయతీ నడిపాలి. ప్రజలు ఏదైనా అడుగుతారని డౌట్ రాగానే మూసికాడికి పోయి ఇళ్ళను కూడా కొట్టి డైవర్ట్ చేయాలి. అట్నే ఈరోజు ప్రశ్నిస్తున్నటువంటి గొంతుగా కేటీఆర్ గారిని కూడా ఏందో ఆ ఈ ఫార్ములా కేసు ఈ రేసు అని చెప్పేసి దానికి ఆయనకు స్పెల్లింగ్ తెలుసో లేకపోతే దాని యొక్క మొత్తం అబ్రివేషన్ తెలుసో లేదో రేవంత్ రెడ్డికి నాకు తెలియదు, కానీ దాన్ని ఒకటి ముందర పెట్టి నన్ను ఏసీబీలో అరెస్ట్ చేసిర్రు, ఓటుకు నోటు దొంగ రెడ్ హ్యాండెడ్గా దొరికినా యాభై రెండు రోజులు నన్ను లోపల పెట్టిర్రు, ఒక్క రోజున ఎక్కువ పెట్టాలి, యాభై మూడు రోజులన్నా నేను ఏదైనా చేసి అని ఒక అక్రమమైనటువంటి ఒక ఎఫ్ఐఆర్ని పుట్టించింది. ఈ సంవత్సర కాలంలో మన నియోజకవర్గంలో కూడా ఒక్కటి అంటే ఒక్కటి కూడా కొత్త శాంక్షన్ రాలేదు. గతంలో మనం చేసుకొచ్చినటువంటి శాంక్షన్స్, మనం ఇప్పించినటువంటి పైసలకే, మనం కొబ్బరికాయలు కొట్టిపోయిన వాటికే మళ్ళీ మన పేరు తీసేసి అలా పేరు రాసుకుని మళ్ళీ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇంతకంటే సిగ్గుమాల చెరింకోట్లేదు. ఒక్కడంటే ఒకటి కొత్త తీసుకురాడు చేయలేదు అభివృద్ధి. ఇంతకంటే గొప్పగా అభివృద్ధి చేసింది నువ్వు ఒకటి చెప్పు. నేను నోటికి పెట్టి చెప్పమంటే ఏమైనా చెప్తా. రోడ్ల విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ ఎన్ని చేయాలని చేసినాం. ఒక్కటంటే ఒకటి చేయలేకపోతారు. ప్రజలకు ఒక విశ్వాసాన్ని తీసుకురాలేకపోతారు.
దయచేసి రైతాంగానికి ఇబ్బంది పడే పరిస్థితి రాకుండా సకాలంలో ఎరువుల విషయంలో కానివ్వండి, సకాలంలో ఇవ్వాల్సినటువంటి నీళ్ళ విషయంలో కానివ్వండి, సకాలంలో ఇవ్వాల్సినటువంటి కరెంటు విషయంలో కానివ్వండి, సకాలంలో ఇవ్వాల్సినటువంటి పెట్టుబడి సహాయం విషయంలో కానివ్వండి, పండినటువంటి పంటను ఐకేపీ కొనుగోలు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కానివ్వండి, మీరు స్పష్టతనివ్వాలి, ఇవ్వలేకపోతున్నారు, రైతాంగానికి ద్రోహం చేస్తున్నారని చెప్పి ఇరవై ఒకటో తారీఖు నాడు కేటీఆర్ గారు కూడా నల్గొండ కేంద్రంలో రైతు ధర్నాకు పిలుపునిచ్చారు. మొన్న ఆల్రెడీ షాబాద్లో అయింది. ఆ షాబాద్లో అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎల్లుండి ఇరవై ఒకటి నాడు చెప్పారు. నేను మా పార్టీ శ్రేణులకు, బీఆర్ఎస్ పార్టీ తుంగతుర్తి నియోజకవర్గం మా మోత్కూరు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం పోయి ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆ కార్యక్రమంలో భాగస్వాములై మన నిరసనను తెలియజేసినటువంటి అవసరం ఉంది. ప్రొటెస్ట్ తెలియజేయాలి, గవర్నమెంట్కి తెలవాలి, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు కనీసం వీటి దిక్కు చూసి వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. సంపద సృష్టించాలి, సంపద పెంచాలి, పెరిగినటువంటి సంపదలను ప్రజలకు పంచాలి. అసలు పెంచుడు ఎక్కడిది, పంచుడు ఎక్కడిది? గొర్రెలు అటే పోయినాయి, షాపీలు అటే పోయినాయి, కళ్యాణలక్ష్మి తులం బంగారం అటే పోయింది, రెండు వేలు నాలుగు వేలు అటే పోయింది, రైతు భరోసా అటే పోయింది. ఒక్కడంటే ఒకటి పాత ఇచ్చేటి కూడా ఇస్తలేరు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితి తెలంగాణ కనపడతా ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ముందు బుద్ధి తెచ్చుకొని మీ నాయకులను ఒప్పించుకొని అర్జెంటుగా మంత్రివర్గాన్ని కంప్లీట్ చేసుకోండి. పరిపాలన ఎవరికి ఇవ్వాల్సిన బాధ్యతలు వాళ్ళకి ఇవ్వండి. చేయాల్సినటువంటి విషయాల మీద సమీక్షలు నిర్వహించండి. ఒక్క దాని మీద సమీక్ష ఉండదు, ఒక్కదాని మీద ఒకదాని మీద సమీక్ష ఉండదు. మిషన్ భగీరథ మీద గతంలో వచ్చినటువంటి నీళ్ళు ఇవాళ నేను కనుక్కుంటే ఇప్పుడు వస్తేప్పుడు మాట్లాడి వస్తే ఇరవై రోజులు అవుతుంది సార్ నీళ్ళు వస్తలేవండి. మరి ఇంకా రేపు ఎండాకాలంలో పరిస్థితి నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడే నీళ్ళు వస్తలేవండి. ఎస్ఆర్ఎస్పీ కాలువల మీద ఆడ లొల్లే పెడుతారు రైతులు. ఇప్పుడు పోయి లైవ్ కూడా తీసుకోవచ్చు మన వాళ్ళు కొంతమంది. వారం బంద్ ఇస్తామంటారు. వారం రోజులు ఇస్తే ఒక దగ్గరకు వచ్చి ఆగిపోయినాక మళ్ళీ బంద్ చేసి వారం తర్వాత ఇస్తే మళ్ళీ గాడికి వచ్చి ఆగిపోతుంది, కిందికి పోతలేవు. ఇక వారం బంద్ ఎందుకు? అది దేనికి? ఎక్కువ అయితే లేవు కదా నీళ్ళు. కింద దాకా పోవాలంటే నువ్వు ఫోర్స్ వదిలిపెడుతూనే కింద దాకా పోతాయి. ఆడ పద్దెనిమిది వందల క్యూసెక్లు అటు వదిలిపెడుతూనే పైనుంచి కిందికి పోడు కష్టం. ఆయన వెయ్యి క్యూసెక్లు వదిలిపెడితే ఎడ సరిపోతాయి? సరిపోతలేవు. ఏమైంది, ఎందుకు చేస్తారండి ఈ గారు, ఏమైందని మాట్లాడితే, సార్ మేము ఏం చేయాలి సార్, మా ఇండెంట్ మాదంతా లెక్క రాసి మేము పైకి పంపుతున్నాం, కానీ అసలు మమ్మల్ని అడిగినోడు ఏం చేద్దామని చెప్పినోడు, రివ్యూ చేసినోడు అని ఆయన అంటాడు. ఇరిగేషన్ రివ్యూ చేయాలిగా, మంత్రి మనకానే ఉన్నాడు. ఏదేది ఎప్పుడు వదిలిపెట్టాలి, ఎప్పుడు వదిలిపెడితే కిందికి నీళ్ళు పోతే రివ్యూనే లేదు, కనీసం అవగాహన లేదు, రివ్యూ లేదు. ఇగో మాత్రం పెద్ద పెద్దగా ఉంది, మాకు తెలియదా అని చెప్పేసి. నిజంగా కూడా తెలియదు వాళ్ళకి, ఎవరికి ఏం తెలియదు. తెలియదనే విషయం కూడా వాళ్ళకి తెలియదు. అది పెద్ద సమస్య. మాకు తెలియదని తెలుసుకుంటాను, అందరికీ తెలియాలని ఏం లేదు, తెలియకపోతే మనం కూర్చుంటాం, ఇదేం చెప్పాను రెండు రోజులు నేర్చుకుంటాం, కానీ నేర్చుకోవాలని తాపత్రయమే లేదు. ఏమైనా అదో ఏదో పది రూపాయలు జమ అవుతున్నాయా, కాంట్రాక్టర్ పైసలు ఇప్పించినామా, కమిషన్లు తీసుకున్నామా, ఇది ఒక్కదాని మీదనే కాన్సన్ట్రేషన్ తప్ప ఒక్కటంటే ఒక్కటి పని అయితే లేదు. ఒక్క పని వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు కూడా మొత్తుకుంటునేవారు. ఇక ఊరికే లొల్లి పెడుతురు లొల్లి పెడుతురు అని చెప్పి నిన్న వాళ్ళకు ఆఫర్ ఇచ్చారు ఎమ్మెల్యేలకు. ఏంటంటే ఐదు కోట్ల వరకు మీరు బిల్లు తెచ్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏమైనా కాంట్రాక్టర్ ఒక ఐదు కోట్లు వచ్చేది ఉందనుకో ఆ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, ఈ ఎమ్మెల్యే తీసుకుపోయి ఇప్పిస్తే ఈయనకు పైసలు ఇస్తారు. ఇక పైసలు తీసుకొని తిరుగురు అబ్బాయి ఊరికే మనం దమ్దమ్ చేయకూరి అని చెప్పి వీళ్ళకి ఆఫర్ ఇచ్చారు. ఇది వాళ్ళ పరిస్థితి, ఎమ్మెల్యేల పరిస్థితి. ఆ కాంట్రాక్టర్ పైసలు ఇప్పించుకొని కమిషన్ తీసుకొని తిరగాలి. ఏ ప్రజలు లేదు, ప్రజల సమస్యలు లేదు, ఓ రెండు శాంక్షన్స్ తెచ్చేది లేదు, బాగుపరిచే ఉద్దేశం అంతకన్నా లేదు. మొత్తం నిర్వీర్యం అయిపోతుంది, చూస్తలేం. ఇప్పుడు వాడ ఏదో సిమెంట్ ఆఫీస్ కాడ తొక్కిస్తాడైనా నాకు కేసు పెట్టిర్రు. మరి గిన్ని రెసిడెన్స్ స్కూల్లో ఎంతమంది చనిపోయారు? మనం ఎవరి మీద పెట్టాలి కేసు ఇప్పుడు? మరి రేవంత్ రెడ్డి మీదనే కాదు పెట్టాల్సింది కేసులు మొత్తము. ఇంతమంది చచ్చిపోతుంటే భోజనం మంచిగా ఉంటలేదు, ఫెసిలిటీస్ మంచిగా ఉంటలేవు, ఏంది బాధ? వెయ్యి గురుకుల పాఠశాలలు నిర్వీర్యం అయిపోతున్నాయి. ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఈవెన్ గవర్నమెంట్ దవాఖానాలు మోత్కూరులో కూడా మీరు పోయి చూడు, గతంలో ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఇప్పుడు మంచిగా ఉంది, నిజంగా రాయరు. ఒకవేళ నిజంగా మంచిగా రాయరు, నాకేం అభ్యంతరం లేదు. పేపర్లలో పట్టించుకుంటే లేడు కనీసం దవాఖానాలలో మందులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇంతమందికి కొన్ని రకాల మందులు మనకు దవాఖానలో దొరికేది, ఇప్పుడు మళ్ళీ సేమ్ బయట మెడికల్ షాప్ మాడుకొని రాసి ఆడ తెచ్చుకోపోరు అంటారు. నేను కావాల్సిందే విద్యా వైద్య రంగం కదా మనకు. విద్యా వైద్య రంగం తప్పితే అగ్రికల్చర్, ఇరిగేషన్, ఇవే మెయిన్. ఈ నాలుగు కూడా కుంటుపడిపోయేటువంటి పరిస్థితి ఈ దరిద్రుడు రేవంత్ రెడ్డి పాలనలో మనకు కనపడుతుంది. నాయన ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ కక్ష సాధింపు చర్యలు, రివెంజ్ పాలిటిక్స్, మన మహమూదలో ఒకరు చెప్తారు, నేను రేవంత్ రెడ్డి కాదు రివెంజ్ రెడ్డి, ఏమైనా వీడు కక్ష సాధింపు చర్యలు తప్ప పని చేస్తాడు పాడు చేస్తలేడు అని. మావాడు ఇంకోటి చెప్పిండు, ఈ వరస్ట్ పాలనలో అరెస్టులు తప్ప ఏం లేదు వీని జీవితం అని చెప్పి. ఈ అన్ని బంద్ చేసుకొని తెలంగాణ రైతాంగానికి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో స్పష్టత తెచ్చుకొని సాధ్యమైనంత తొందరలో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ మోత్కూరు వేదికగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ప్రజలారా మీరు కూడా చూస్తూనే ఉన్నారు, ఎందుకంటే మాకంటే ఎక్కువ మీరే బాధపడుతున్నారు, భంగపడుతున్నారు, పొరపాటు చేసిన అనేటువంటి కళ్ళ ముందర కనపడుతుంది. ఇక వాళ్ళు తిట్టే తిట్లకైతే రేవంత్ రెడ్డికి సిగ్గుమానం వంటి పాటు గురేసుకొని చచ్చిపోవాలి, అట్లా తిట్లు తిడుతున్నారు. నరమానానికి కూడా ఇలాంటి శత్రువు కూడా ఇలాంటి బాధ రావద్దు పాపం. ఎక్కడ తిట్టు, ఎక్కడ కత్తిది, ఎక్కడ బాధ, చచ్చిపోవాలి దెబ్బకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రయత్నం చేయండి దయచేసి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇరవై ఒకటో తారీఖు నాడు జరిగేటువంటి రైతు ధర్నాలో మనందరం భాగస్వాములు అవుదామని చెప్పేసి మన నాయకులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ.